శ్రీ ఆదినాథ. ఈ వీడియో పోయిన వీడియోకి కంటిన్యూషన్ అనమాట. పోయిన వీడియోలో మనం విశ్వాసం అనే విషయం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం భక్తి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ భక్తి అనే ప్రయత్నం మనిషి ప్రయాణంలో లేకపోతే మనిషి ఈ ప్రపంచం అనే మాయలో పడి ఆకర్షణకు లోనై ఇరుక్కుపోతాడు. భక్తి గురించి మీకు చెప్పాలనుకున్నప్పుడు నాకు ఇన్నర్ నుంచి వచ్చిన మెసేజ్ ఏంటంటే, భగవంతుడిని చేరుకోవడానికి ఆ శక్తిని ఆధారంగా చేసుకొని మనిషి చేసే ప్రయత్నమే భక్తి అని నా ఇన్నర్ ద్వారా వచ్చిందనమాట. అంటే భగవంతుడిలోని బా అనే మొదటి అక్షరము, శక్తిలోని చివరి అక్షరము తి అనేది కలిపితే భక్తి అన్నమాట. ఇలా నాకు మెసేజ్ వచ్చింది. దీన్ని మీకు ఈ వీడియో ద్వారా పంచుకుంటున్నాను అన్నమాట. సరే, ఈరోజు భక్తి గురించి ఇంకా కొన్ని విషయాలు చెప్పుకుందాం. తొలి జన్మల్లో మనిషి ఒక ప్రతిబింబాన్ని పెట్టుకొని భక్తి అనే ప్రయత్నం ద్వారా మనిషి తన గమ్యాన్ని చేరుకునే ప్రయత్నం చేస్తాడు. అలాగే అనుభవాలు పెరిగే కొద్దీ, జన్మలు పెరిగే కొద్దీ మనిషి సాధన వైపు మొగ్గు చూపుతాడనమాట. గురువుపై భక్తి ఉంచి తన సాధన పూర్తి చేసుకుంటాడు. ఇలా సాధన పూర్తి చేసుకుని జీవితం అనే అసలైన ఆటలోకి అడుగు పెడతాడు. ఇప్పుడు భక్తి అనే ప్రయత్నం ద్వారా తన గమ్యాన్ని చేరుకుంటాడు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోవాలి. ఇప్పటి వరకు అతను తన జీవితంలో చేసిన భక్తి అనే ప్రయత్నం ఇక్కడికి వచ్చేసరికి టోటల్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు వరకు తను ప్రపంచం వైపు బాహ్యంగా తన భక్తిని ప్రదర్శించాడు అనమాట. ఇప్పుడు భక్తిని తన వైపు మరల్చుకుంటాడు. అది ఎలాగంటే, భక్తి అనే అసలైన అర్థం ఇప్పుడు తనకి అవగతం అవుతుందన్నమాట. అది ఏంటంటే, భక్తి అనే పదానికి అర్థం, అసలైన అర్థం స్వస్వరూపానుసంధానం భక్తి రూపేణ విధేయతే. అంటే ఎవరైతే తన స్వస్వరూపాన్ని తో కలిసి ప్రయాణం చేస్తారో అదే నిజమైన భక్తి, అదే నిజమైన ధర్మం. అంటే తన గమ్యాన్ని చేరుకోవటమే నిజమైన ధర్మం అని ఇక్కడ భక్తి మనకు తెలియజేస్తుంది. ఆప్తమిత్రులకు, ఆనంద విహారులకు నా నమస్కారాలు. శ్రీ ఆదినాథ.